Hello guys, welcome back to my channel Appu Gardening Cooking. ఈ వీడియోలో గోంగూర హార్వెస్ట్ చూపిస్తాను. అండ్ హార్వెస్ట్ చేస్తూ ఈ గోంగూరని మల్టిపుల్ టైమ్స్ మనం హార్వెస్ట్ చేసుకోవాలంటే ఎలా చేసుకోవాలనేది చెప్తాను. సో ఈ టిప్ ఫాలో అవుతే మనం మల్టిపుల్ టైమ్స్ హార్వెస్ట్ తీసుకోవచ్చు గోంగూరని. ఇక్కడ నేను హార్వెస్ట్ చేసే గోంగూర అయితే ఫోర్త్ టైం, అంటే మనం సీడ్స్ వేసాక ఫోర్త్ టైం ఇది కటింగ్. సో మనం కట్ చేస్తూ ఉంటే ఇవి మంచిగా కొత్త లీవ్స్ అనేది వస్తాయి. ఈ గోంగూర విత్తనాలు పెట్టి కూడా 1.5 మంత్ కంప్లీట్ అవుతుంది. సో 1.5 మంత్స్ నుంచి హార్వెస్ట్ తీసుకుంటూనే ఉన్నాము. అండ్ హార్వెస్ట్ చేసిన ప్రతిసారి మంచిగా బుట్ట నిండా వస్తుంది. ఈ సీడ్స్ నేనైతే వెడల్పుగా ఉన్న టబ్లో వేసుకున్నాను. మీరు 100 రూపీస్ టబ్లో కూడా పెట్టుకోవచ్చు. అండ్ వెడల్పుగా కుంపట్లు దొరుకుతాయి కదా, సో వాటిలో కూడా పెట్టుకోవచ్చు. మనం విత్తనాలు వేసిన 2 వారాలకి మంచిగా హార్వెస్ట్కి రెడీ అయిపోతుంది. సో అక్కడ ఫస్ట్ హార్వెస్ట్ అనేది వస్తుంది. సో మంచిగా ఆకులన్నీ కట్ చేస్తే మరి కొత్తగా చిగుళ్ళు వచ్చి గుబురుగా వస్తుంది. అండ్ మొక్క కూడా చాలా మంచిగా పెరుగుతుంది. మనం వేసుకున్న విత్తనాలు కొంచెం దగ్గరగా కానీ ఉంటే మధ్యలో మొక్కలు అనేది తీసేసుకోండి. రిమైనింగ్ మొక్కలు అనేది మంచిగా పెరుగుతాయి అండ్ చాలా మంచిగా స్ట్రాంగ్గా కూడా పెరుగుతుంది. సో మొక్క పెరిగే కొద్దీ మనకి హార్వెస్ట్ అనేది ఎక్కువ అనేది వస్తుంది. అండ్ కొత్త కొత్త బ్రాంచెస్ కూడా వస్తాయి, అంటే కొమ్మలు. చెప్పాలంటే గోంగూర చాలా ఈజీగా గ్రో చేసుకోవచ్చు. సో ఫస్ట్ గ్రో అయ్యేటప్పుడు కొంచెం టైం తీసుకుంటుంది, బట్ అది కొంచెం గ్రో అవ్వడం స్టార్ట్ అయితే దాన్ని ఎవరు ఆపలేరు, చాలా మంచిగా గ్రో అవుతుంది. ఇక్కడ నేను హార్వెస్ట్ చేసేది ఎర్ర గోంగూర. సో నార్మల్గా పెట్టాను, ఒక 2 హార్వెస్ట్లు వీడియో తీసి పెట్టాను. మధ్యలో మధ్యలో కూడా కొన్ని కొన్ని హార్వెస్ట్ అనేది చేస్తుంటాం ఆకులు అనేది. మీరు ఎప్పుడు పెంచుకున్న గోంగూరని ఎర్ర గోంగూర ప్రిఫర్ చేయండి. ఎర్ర గోంగూర టేస్ట్ చాలా బాగుంటుంది, పుల్ల పుల్లగా. మనం పచ్చళ్ళు, చికెన్ ఇలా వీటిలో వేసుకున్నా కూడా చాలా టేస్ట్ ఉంటుంది. అండ్ ఈ గోంగూరకి ఎక్కువ స్పేస్ కూడా అవసరం లేదు, తక్కువ స్పేస్లోనే మనం గ్రో చేసుకోవచ్చు. అండ్ పెస్ట్ల కిందికి వస్తే అప్పుడప్పుడు బొక్కలు అనేది పెడతాయి లీవ్స్కి అనేది. అప్పుడు మనం నీమ్ ఆయిల్ అలా స్ప్రే చేసినా కూడా చాలా మంచి రిజల్ట్ ఉంటుంది. సో తప్పకుండా గోంగూరని ఇంట్లోనే గ్రో చేసుకోండి. మీరు బయట కొనేదానికంటే ఇలా గ్రో చేసుకొని కుక్ చేసుకొని తినండి, ఎంత టేస్టీగా ఉంటుందో. సో తప్పకుండా గ్రో చేసుకోండి. అండ్ ఈ టిప్స్ ఫాలో అవ్వండి, మల్టిపుల్ టైమ్స్ మనం హార్వెస్ట్ తీసుకోవచ్చు. అండ్ మనం సీడ్స్ వేసాక 2 హార్వెస్ట్ల తర్వాత మంచిగా స్టెమ్స్ని మధ్యలోకి కట్ చేసేయండి. సో అలా కట్ చేయడం వల్ల కొత్త బ్రాంచెస్ అనేది వచ్చి గుబురుగా పెరుగుతాయి. సో గుబురుగా పెరిగినప్పుడు మనకు ఆకులు అనేది ఎక్కువ హార్వెస్ట్ వస్తాయి. సో ఇక్కడ నేను హార్వెస్ట్ చేసే గోంగూర అలానే చేశాను. 2 హార్వెస్ట్ల తర్వాత థర్డ్ హార్వెస్ట్ అప్పుడు మధ్యలోకి కట్ చేశాను. సో ఫోర్త్ హార్వెస్ట్కి ఇలా మంచిగా గుబురుగా వచ్చాయి ఆకులు అనేది. తప్పకుండా ఈ గోంగూరని గ్రో చేసుకోండి ఇంట్లోనే. సో మంచిగా మీరు కూడా గ్రో చేసుకొని హార్వెస్ట్ తీసుకొని మంచి మంచి రెసిపీస్ కుక్ చేసుకోండి. అండ్ ఈ టిప్స్ ఫాలో అవ్వండి, చాలా మంచి హార్వెస్ట్ అనేది వస్తుంది. ఇవి గోంగూరకనే కాదు, మనం ఏ ఆకుకూరలు పెంచుకున్నా ఈ టిప్స్ ఫాలో అవుతే మంచి హార్వెస్ట్ వస్తుంది. సో మీకు కానీ ఈ వీడియో హెల్ప్ఫుల్ అనిపిస్తే మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీ మెంబర్స్కి షేర్ చేయండి. అండ్ మీకు కానీ వీడియో నచ్చితే తప్పకుండా లైక్ చేయండి, షేర్ చేయండి, ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి. అండ్ మన ఛానల్ని ఎవరైనా కొత్తగా చూస్తుంటే మన ఛానల్లో garden related and cooking related content ఉంటుంది. సో ఆల్టర్నేట్గా వీడియోస్ అనేది అప్లోడ్ చేస్తాను. అండ్ మీరు ఈ టిప్స్ ఫాలో అయ్యి హెల్ప్ఫుల్ అనిపిస్తే తప్పకుండా కామెంట్ సెక్షన్లో చెప్పండి. నా నెక్స్ట్ వీడియోలో కలుద్దాం. Thanks for watching. Bye.